శివాయ నమః. శివాయ నమః. శివాయ నమః. నమః. శివ.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు.
శ్రీశైలేశుని కళ్యాణానికి. శ్రీశైలేశు బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. కళ్యాణ శోభ కనగానే కనులార తనివి తీరేనే. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఎనలేని నోము నోచి నీవీ రోజుకెదురు చూసి, మురిపించి మనసు దోచి అది ముత్యాల ముగ్గులేసి, కలగన్న ఘడియ రాగానే తల వంచి బిడియ పడరాదే. కలగన్న ఘడియ రాగానే తల వంచి బిడియ పడరాదే. ఓ బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
నానారూపా భవంతి తస్మాన్నానారూపాః పశవః బహురూపా భవంతి తస్మాత్ బహురూపాః పశవః సమృద్ధై.
అందాల హంస నడక, ఈ అమ్మాయి పెండ్లి నడక. ఓయమ్మ సిగ్గుపడకే, వేచియున్నాడు పెండ్లి కొడుకే. నూరేళ్ల పంట పండేనే, గారాల సిరులు పెరిగే. ఆ నూరేళ్ల పంట పండేనే, గారాల సిరులు పెరిగేనే. ఓ బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక
మనసైన వాడు వరుడు, నీ మది నేలు కొనిడి ఘనుడు. వేసేను మూడు ముళ్ళు, ఇక కురిసేను పూల జల్లు. ఈ ఏటికిరువురొకటైతే మీదటికి ముగ్గురవుతారే. ఈ ఏటికిరువురొకటైతే మీదటికి ముగ్గురవుతారే. ఓ బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే. బంగారు బొమ్మ రావేమే, పందిట్లో పెళ్లి జరిగేనే.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. మాంగళ్యం తంతునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం. సర్వమంగళ మాంగళ్యే శివే.
1 2 3, 1 2 3. 1 లక్ష తీసుకోండి. భూమాత మీద వేసి వాళ్ళ చేతులు చూపించి భూమాత మీద వేయండి. నమస్కారం చేసుకోండి. ఓం భూమిర్భూమ్నాజోవర్ణాం ద్రక్షం మహిత్వా ఉపస్థే వేదేవ నిమన్నాలభన్నాధ్యాయాదుధే ఇది భూమిం సంప్రార్థ్యాం. అక్షతలు పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఓం వో శ్రేయః సంపదంతే సోమేన సహరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామి.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి. అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ. తెలుగింటి పాల సంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లే కనిపించిన జాడ. అపరంజి చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా. పుస్తలు కడుతూ పురుషుడి ముని వేళ్ళు తెగరాసను తీపి రహస్యాలు, నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి కలుపును ముద్దగా తడిపిన తుంటరి జలకాలు, అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, కలలకు దొరకని కలగల జంటని 10 మంది చూడండి, తళతళ మెరిసిన ఆనందపు తడి చూపుల అక్షితలేయండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీది నెలరాజును చూసి వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా వెలవెలబోవమ్మా. సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మంటపాన. గౌరీ శంకరు ఏకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? అనుకుని కనివిని ఎరుగని పెళ్లికి జనమంతా రారండి. తదుపరి కబురుల వివరములడగక బంధువులంతా కదలండి. చందమామ, చందమామ కిందకి చూడమ్మా. చూసి నీవెదరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా మా.